ఈ నవరాత్రుల సందర్భంగా ఇక్కడికి మురళి గారు ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాము. మరి అమ్మవారు మరి ఈ నవరాత్రుల్లో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా చాలా భక్తులతో, భక్తి శ్రద్ధలతో మనందరము కూడా చేసుకుంటున్నాము. మరి అదేవిధంగా అమ్మవారు కూడా అందరికీ కూడా మంచి ఆయురారోగ్యాలతో ప్రసాదించాలని చెప్పేసి, అందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరి ఒక్కసారి ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Last year కూడా వచ్చారు, మరి ఫీలింగ్ ఎలా?
లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను. లాస్ట్ ఇయర్ అయితే మొదటి రోజే వచ్చాను. కానీ ఈసారి మాత్రం ఈరోజు ఆదివారము మరి పిల్లలతో రావాలనే ఉద్దేశంతోనే ఈరోజు రావడం జరిగింది. మరి చాలా సంతోషంగా ఉంది అందరినీ కలవడము. మరి ముఖ్యంగా మన లాలిత చాలా చక్కగా, ఆ అమ్మాయి డిపార్ట్మెంటల్ ప్రోగ్రామ్స్లో కూడా చాలా చక్కగా డ్యాన్స్ వేస్తుంది. మరి అదే పనిగా మళ్ళీ ఒక్కసారి ఇంకో డ్యాన్స్ చేయాలని చెప్పి మరి కూడా అడగడం జరిగింది. నిజంగా ఆమెను చూస్తుంటే అమ్మవారిని చూసినట్టే ఉంది. కాబట్టి చాలా సంతోషము. అందరూ కూడా ఆరోగ్యంగా అందరూ బాగుండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అర్బన్ బ్యాంక్ వారు ఈ నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు కూడా విశిష్టంగా అలంకరించుకోవడము, మరి అదేవిధంగా లాస్ట్ ఇయర్ నుంచి కూడా స్టార్ట్ చేయడం అనేది చాలా సంతోషకరము. ఎందుకు అంటే మరి అందరూ కూడా పాల్గొనాలి, అందరికీ అవకాశం రావాలి అనే ఆలోచనతోనే వారు కూడా వారి ఖాతాదారులు ఎంతోమంది ఉంటారు. మరి వారందరూ కూడా ఈ అమ్మవారిని ఇక్కడే దర్శించుకొని ఆరోగ్యంగా ఉండాలని చెప్పి, మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకున్నారు. మరి ఒక్కసారి మన అర్బన్ బ్యాంక్ వారికి, మురళీధర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.